జగన్నాథుడంటే విశ్వాసానికి ప్రభువు అని అర్థం. జగన్నాథుడిని శ్రీ మహావిష్ణువు అవతారంగా భావిస్తారు. రథయాత్ర రోజున జగన్నాథుడు తన అన్న బలభద్రుడు, చెల్లెలు సుభద్రతో కలిసి మూడు వేరువేరు రథాలపై నగర పర్యటన కోసం బయలుదేరి వెళతాడు. అన్నదమ్ములు, సోదరి కోసం ప్రతి సంవత్సరం కొత్త రథాలు తయారు చేస్తారు. ఈ ఏడాది జూన్ 7 నుంచి ప్రారంభం కానుంది. అయితే ప్రయాణం పూర్తయిన తరువాత ఈ రథాలు, వాటి కర్రలను ఏమి చేస్తారు? భగవాన్ జగన్నాథుడు, బలభద్ర, సుభద్రల రథాలు వేప, హంస చెట్ల చెక్కతో తయారు చేస్తారు. ఈ చెట్లను జగన్నాథ దేవాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిటీ ఎంపిక చేస్తుంది. వీరి పని ఆరోగ్యకరమైన, పవిత్రమైన వేప చెట్లను గుర్తించడం. విశేషమేమిటంటే రథం తయారీలో మేకులు లేదా మరే ఇతర లోహాన్ని ఉపయోగించరు. ప్రతి సంవత్సరం కొన్ని కుటుంబాల సభ్యులు మాత్రమే రథాలను నిర్మిస్తారు. ఈ పని కోసం వీరు ఎటువంటి ఆధునిక యంత్రాన్ని ఉపయోగించరు. వీరిలో చాలా మందికి అధికారిక శిక్షణ కూడా లేదు. ఈ వ్యక్తులు తమ పూర్వీకుల నుండి పొందిన జ్ఞానం ఆధారంగా ప్రతి సంవత్సరం ఖచ్చితమైన, ఎత్తైన, బలమైన రథాలను తయారు చేస్తారు. బలభద్రుడి రథం ప్రయాణంలో ముందు భాగంలో కదులుతుంది. సోదరి సుభద్ర రథం మధ్యలో, జగన్నాథుని రథం వెనుక ఉంటుంది. ఈ మూడు రథాలు చాలా పెద్దవి. వీటి సగటు ఎత్తు 13 మీటర్లు. రథయాత్ర పూర్తయిన తర్వాత రథం భాగాలు వేరు చేస్తారు. నివేదికల ప్రకారం రథంలో ఎక్కువ భాగం వేలం వేయబడుతుంది. దీని భాగాల వివరాలు శ్రీ జగన్నాథ్ వెబ్సైట్లో ఇస్తారు. రథం చక్రం అత్యంత ఖరీదైన భాగం కాగా దీని ప్రారంభ ధర 50,000 రూపాయలు. రథం భాగాలను కొనుగోలు చేయాలని ఆసక్తి గలవారు ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. అంతేకాదు, వీటిని ఎవరు స్వీకరించినా వాటిని ఉపయోగించుకోవడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఆలయ నోటిఫికేషన్ ప్రకారం చక్రాలు, ఇతర భాగాలను సురక్షితంగా ఉంచడం కొనుగోలుదారుడి బాధ్యత. వేలంలో మాత్రమే కాదు, రథంలో మిగిలిన కలపను ఆలయ వంటగదికి పంపుతారు. అక్కడ దేవతలకు ప్రసాదం వండటానికి ఇంధనంగా ఉపయోగిస్తారు. ఈ ప్రసాదాన్ని ప్రతిరోజు సుమారు 1,00,000 మంది భక్తులకు అందజేస్తారు. ఈ ప్రసాదం తయారు చేసిన వంటగది కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పూరిలో ఉన్న జగన్నాథ దేవాలయం కిచెన్ మెగా కిచెన్. భగవంతునికి సమర్పించేందుకు ఇక్కడ రోజు 56 రకాల నైవేద్యాలు తయారు చేస్తారు. నేటికి ఈ ఆహారం అంతా మట్టి కుండల్లోనే తయారు చేస్తారు.